నమస్తే అండి, నా పేరు కరుణాకర్ రావు కోనేరు. మా నాన్నగారి పేరు కోనేరు ప్రభాకర్ రావు గారు. వారు A G B S C graduate, Bapatla first batch నుంచి వచ్చారండి. ఆయన రెండు వేల పదహారు వరకు ఆర్గానిక్ వ్యవసాయం చేసేవారు. కానీ వారు వారి దగ్గరికి వచ్చిన వ్యక్తులకి వారికే ఇవ్వటం జరిగేది. మా దగ్గర మూడు వందల సంవత్సరాల నుంచి ఆవులు ఒక బ్రీడ్ ఉందండి, ఒంగోలు నాటు ఒంగోలు బ్రీడు. దాని ద్వారా మాకు ఈ ఉత్పత్తులన్నీ పౌష్టికంగా తయారై వచ్చినాయండి. వారు మాకు కొన్ని పద్ధతులు నేర్పారండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆయన కాలం చేశారు. దానికి ముందు కొన్ని పద్ధతులు వారు నాకు నేర్పడం జరిగిందండి. అవి ఏమిటంటే, మేము చేసే రైసు ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా దగ్గర పండించిందే. అట్లాగే చెరుకు కానీ బెల్లం మా దగ్గర పండించిందే. ఆ వెరైటీస్ నుంచి మేము చేసిన పద్ధతి ప్రకారం మాకు దీంట్లో రైస్ కానీ బెల్లం కానీ అన్నీ లో గ్లైసమిక్ ఇండెక్స్ తోటి ఉన్నాయనేది మాకు అర్థమైందండి. వాటిని టెస్టింగ్ చేయించాము. ఆ టెస్ట్ రిజల్ట్స్ ప్రకారం ఏమిటంటే, మానవ శరీరానికి కావాల్సిన ఆహారం అనేది మా ఉద్దేశం అండి. నాన్నగారు నాకు నేర్పింది. మానవ శరీరానికి కావాల్సిన ఆహారంలో తొమ్మిది మినరల్స్, ఏడు సాల్ట్స్ ఉండాలనేది, అవన్నీ గో ఆధారితంగా వస్తాయి అనేది కూడా వారు నాకు చెప్పడం జరిగిందండి. గోవుకి మనం సహజంగా పెరిగిన గడ్డి కానీ, ఎండుగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ ఇస్తే, దానికి తాలూకు చిరుధాన్యాలు వారికి వాటికి ఇస్తే అవి అరాయించుకుని మన మానవ శరీరానికి కావాల్సిన పదార్థాలన్నిటితో కలిపి ఉత్పత్తి చేయగలిగిన కొన్ని ఎంజైమ్స్ని అవి ప్రొడ్యూస్ చేస్తాయి అనేది వారు నాకు చెప్పడం జరిగిందండి. దాన్ని బేస్ చేసుకుని మేము ఈ రీసెర్చ్ చేసి, నాన్నగారు రెండు వేల పద్దెనిమిదిలో కాలం చేయగా ఈ రీసెర్చ్ చేసి మేము దగ్గర దగ్గర మాకు తొంభై ఎకరాలు భూమి ఉందండి. ఆ తొంభై ఎకరాల్లోనూ వరి, చెరుకు, మినువులు, పెసలు, నువ్వులు, అరటి, కంద, పసుపు, పెండలం ఇట్లాంటివి, తర్వాత ఆకుకూరలు. ఆకుకూరలు మేము స్టెబిలైజ్ చేయలేకపోయాం. కానీ నేను చెప్పిన ఈ పదార్థాలన్నీ కూడా మేము జీన్స్ తోటి స్టెబిలైజ్ చేయటం జరిగిందండి. అది ఎట్లా జరిగిందనేది నేను చెప్పలేకపోయాను, కానీ నాన్నగారు చేసిన రీసెర్చ్ తోటే జరిగిందనేది నా అభిప్రాయం సార్. మేము దీనికి కావాల్సిన షార్టేజ్ వచ్చిన మినరల్స్ ఏమన్నా ఉంటే వాటిని తాలూకు ఆకుల పదార్థాల ద్వారా, రసం ద్వారా మేము స్ప్రేయింగ్ ఇవ్వటం మొదలుపెట్టామండి. ఫర్ ఎగ్జాంపుల్ సిలికా అండి. సిలికా భారతదేశంలో ఏ పదార్థంలోనూ ఇప్పుడు లేదండి. కానీ మేము దాన్ని బ్యాంబూ లీఫ్ నుంచి తీసుకుని ఇవ్వటం జరిగిందండి. అది రెండు మూడు సంవత్సరాలు మేము చేయగా అది సిలికా ఆకుల ద్వారా మొక్కలకి చేరటం మొదలుపెట్టిందండి. అంటే వరి మొక్కకు కానీ, చెరుకు మొక్కకు కానీ, మినుములు, పెసలు అన్నింటిలోనూ ఆ సీడ్లో ఆ పదార్థం ఎంబెడ్ అయింది సార్. జింక్ సార్ ఫెర్టిలిటీకి ఉపయోగపడుతుందండి.
అది కూడా అలాగే చేయటం జరిగిందండి. ఈ రెండు మూడు పదార్థాల మీద మేము నవగ్రహాల్లో వచ్చిన ధాతువులన్నీ మన ఆహారంలో ఉండాలనేది కాన్సెప్ట్ కూడా చెప్పడం జరిగింది నాన్నగారు. వాటిని బేస్ చేసుకుని మేము ఈ పదార్థాలన్నింటినీ మేము తయారు చేయటం జరిగిందండి. వీటి ఇవి చేయటం వలన మాకు షుగర్ ఫ్రీగా వచ్చినాయండి ఇవన్నీ. అంటే షుగర్ పేషెంట్స్ తీసుకుంటే వెంటనే స్పైకింగ్ రాదు సార్. మా బెల్లంలో కానీ మా బియ్యంలో కానీ మా ఆహారాలు తీసుకుంటే స్పైకింగ్ అనేది అంటే షుగర్ వెంటనే పెరగదండి షుగర్ పేషెంట్స్కి. అంటే ఈ ఆహారం అరాయించుకున్న తర్వాతే జరుగుతుందండి. ఆహారం అరాయించుకుంటానికి రెండున్నర గంటల నుంచి మూడు గంటల సమయం పడుతుందండి. ఆ తర్వాతే ఇది రక్తంలో కలిసి వెళ్ళటం వలన న్యాచురల్ ప్రాసెస్లో శరీరానికి దొరుకుతుందండి. రైస్ నుంచి ధాన్యం అండి, అట్లాగే చెరుకు నుంచి బెల్లం, బెల్లం పొడి, ధాన్యం నుంచి ఇడ్లీ రవ్వ కానీ ఉప్మా రవ్వ కానీ రైస్ ఫ్లోర్ కానీ అంటే పౌడర్ కానీ చేయటం జరుగుతుందండి. ఇది ఏ విధంగానూ రసాయనాలు వాడలేదండి, నాన్ టాక్సిక్ అండి. అన్నీ ప్రకృతి సిద్ధంగా వచ్చిన పదార్థాల ద్వారా మేము దీన్ని పండించడం జరిగిందండి. మా దగ్గర ఇప్పుడైతే ఇరవై ఆవులు ఉన్నాయండి. ఇది బ్రీడ్ వచ్చి మా తాత తండ్రుల దగ్గర నుంచి ముత్తాతల దగ్గర నుంచి వచ్చింది. మూడు వందల సంవత్సరాల నుంచి మా దగ్గర ఉన్న బ్రీడ్ సార్ ఇది. ఒంగోలు, నాటు ఒంగోలు అండి. మేము ఎప్పుడు ఆవులకి పాలు తీయమండి, అవి దూడలకి అట్లా వదిలేయటమే జరిగింది. ఇప్పుడైతే మా దగ్గర ఎక్కువ ఉన్నది ఒక ఇరవై ఆవులు ఉన్నాయండి. వాటి ఉత్పత్తులతోటే మేము జీవామృతాలు చేయటం కానీ వాటిని వాడటం ద్వారా కానీ మేము చాలా వరకు చీడపీడలను అరికడుతున్నామండి. మేము ఇప్పుడు వరిగడ్డి కానీ ఇంకోటి కానీ మేము చేయటం వలన, మినరలైజ్ చేయటం వలన ఇప్పుడు అన్ని మినరల్స్ మా గో ఆధారిత ద్వారా వస్తున్నాయండి. ఇప్పుడు మాకు మా ఉత్పత్తులు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్లకి కాల్ చేసి చెప్పగలరు. Thank you.
Like and subscribe.